నమస్తే, welcome to RP7 TV news. మండు వేసవిలో కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ కు వచ్చే ఉద్యోగులకు మరియు కలెక్టర్ ఆఫీస్ కు విచ్చేసే ప్రజలకు దాహార్తి తీర్చే విధంగా కరీంనగర్ జిల్లా టీఎన్జీఓల సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా కరీంనగర్ కలెక్టరేట్ కార్యాలయంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి చలివేంద్రం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలకు మరియు ఉద్యోగులకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నందుకు టీఎన్జీఓల సంఘ సభ్యులందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలిపారు. చలివేంద్రంలో కరీంనగర్ డిఎంహెచ్ఓ సహకారంతో ఓఆర్ఎస్ ప్యాకెట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా సంఘం అధ్యక్షులు దారం శ్రీనివాస్ రెడ్డి, కార్యదర్శి సంఘం లక్ష్మణరావు, అధ్యక్షులు రాగి శ్రీనివాస్, మహిళా JAC chairman Irumala Sharada Sumalatha, collectorate AO Sudhakar, నాయకులు సర్దార్ హర్మీందర్ సింగ్, వెలిచాల సుమంతరావు, మారుపాక రాజేష్ భరద్వాజ్, నేరెళ్ల కిషన్, పోలు కిషన్, సేవియా నాయక్, రమేష్ గౌడ్, శంకర్ యాదవ్, కొండయ్య, మన్మీత్ సింగ్, లింగయ్య, సల్వాజీ తిరుమలరావు, కరుణాకర్ నారాయణ, ప్రీతిపాల్ సింగ్, షేక్ అంజాద్, గాలి సత్యనారాయణ, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.